హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ముందుగా మన HYT creators family members అందరికీ హ్యాపీ దసరా. సో గైస్, ఈరోజు మనకు ఇండియా వర్సెస్ వెస్టిండీస్ test series అయితే ఆరంభమైంది. సో ఈ మ్యాచ్లో కొన్ని రికార్డ్స్ కూడా క్రియేట్ అయ్యాయి. ఈ మ్యాచ్ రివ్యూలకు వెళ్ళిపోదాం. ఎలా సాగింది, ఏంటి అనేది మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా రికార్డ్స్ గురించి మనం మాట్లాడుకున్న తర్వాత మ్యాచ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం గైస్. ముందుగా రికార్డ్స్ చూస్తే మొహమ్మద్ సిరాజ్ ఒక అద్భుతమైన రికార్డ్ని క్రియేట్ చేశాడు. అదేంటంటే, ఈ మ్యాచ్లో ఫోర్ వికెట్స్ తీసినటువంటి సిరాజ్ ఒకే క్యాలెండర్ ఇయర్లో 31 వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. 31 వికెట్స్ కంటే ఈయన కంటే ముందు, అంటే ఈయన వెనకాల ఎవరున్నారంటే మిచెల్ స్టార్క్ 29 వికెట్స్తో, నేతన్ లయన్ 24 వికెట్స్తో, షమర్ జోసెఫ్ 22 వికెట్స్తో ఉండడం అయితే జరిగింది. షమర్ జోసెఫ్ ఈ ముగ్గురిని కాదని చెప్పేసి ఒకే క్యాలెండర్ ఇయర్లో 31 వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక అదేవిధంగా బుమ్రా కూడా ఒక రికార్డు సృష్టించాడు. అదేంటంటే, అంటే సమం చేశాడు, వరల్డ్ రికార్డ్ని సమం చేశాడని చెప్పుకోవచ్చు. అదేంటంటే జవగల్ శ్రీనాథ్ యొక్క రికార్డ్ని సమం చేశాడు. జవగల్ శ్రీనాథ్ 24 ఇన్నింగ్స్లో అండ్ ఈయన కూడా 24 ఇన్నింగ్స్లో 50 వికెట్స్ తీసుకోవడం అయితే జరిగింది. ఈయన కంటే ముందు మొహమ్మద్ షమి, ఇషాంత్ శర్మ అండ్ కపిల్ దేవ్. కపిల్ దేవ్ 25 ఇన్నింగ్స్తో ఉండగా మొహమ్మద్ షమి, ఇషాంత్ శర్మ 27 ఇన్నింగ్స్లో ఉండడం అయితే జరిగింది. ఇక స్ట్రైట్గా మన మ్యాచ్ రివ్యూలోకి వెళ్ళిపోతే, టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది వెస్టిండీస్. సో దానికి తగ్గట్టుగానే ఇండియాకి మంచి ప్రారంభం అయితే దక్కింది. 12 రన్స్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది.
8 రన్స్ వేసి బ్యాటర్ అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ 20 రన్స్ దగ్గర కూడా వికెట్ 0 రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది. అయితే బ్రెండన్ కింగ్ అండ్ జోసెఫ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నిర్మించే క్రమంలో బ్రెండన్ కింగ్ 12 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత క్యాంబెల్ కూడా త్వరగానే అవుట్ అయ్యాడు 13 రన్స్ వేసి. అయితే ఈ క్రమంలో 39కే 4 వికెట్స్ పడిన తర్వాత షాయ్ హోప్ అండ్ రోస్టన్ చేజ్ ఇద్దరు కలిసి ఇన్నింగ్స్ని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. వెస్టిండీస్ని గట్టెక్కించే ప్రయత్నం అయితే చేశారు. అయితే వీళ్ళిద్దరూ కొద్దిసేపు వికెట్ల పతనాన్ని ఆపగలిగారని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ ఆపగలిగినప్పటికీ, కొంతసేపు విసుగు పుట్టించినప్పటికీ 48 రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది వీళ్ళిద్దరి మధ్య. 48 రన్స్ పార్ట్నర్షిప్ ఫస్ట్ స్టార్టింగ్లో ఓవర్కాస్ట్ కండిషన్స్ ఉన్నాయి, గ్రాస్ కవర్ ఉంది, అందుకే ఫాస్ట్ బౌలర్స్కి మంచి హెల్ప్ఫుల్గా దొరికిందని చెప్పుకోవచ్చు red soil wicket. So initial స్టేజ్లో అందుకే త్వరగా వికెట్లు పడ్డాయని చెప్పుకోవచ్చు. సో అయితే కుల్దీప్ యాదవ్ అద్భుతమైన డెలివరీతో షాయ్ హోప్ని 26 రన్స్ వేసి ఈ పార్ట్నర్షిప్కి అడ్డుకట్ట వేశాడు. ఈ వికెట్ ఎప్పుడైతే పడిందో లంచ్ బ్రేక్ వెళ్ళారు, 90 for the loss of 5 wickets. ఆ తర్వాత 72 రన్స్ వ్యవధిలో మరో వికెట్ మరొక 5 వికెట్స్ని కోల్పోవడం అయితే జరిగింది వెస్టిండీస్. అయితే ఈ క్రమంలో Roston Chase after lunch break out అవడం జరిగింది 24 రన్స్ వేసి మొహమ్మద్ సిరాజ్ బౌలింగ్లో. అయితే జేడెన్ సీల్స్, జస్టిన్ గ్రీవ్స్ ఇద్దరు మధ్య సమన్వయం లేకుండా పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో జేడెన్ సీల్స్ త్వరగానే అవుట్ అయినప్పటికీ క్యాంబెల్ కూడా ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. మరొకసారి 39 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ వీళ్ళిద్దరూ కొంచెం ఇండియాని ప్రెషర్లోకి నెట్టారు. ఇండియాని ప్రెషర్లోకి నెట్టినప్పటికీ వాషింగ్టన్ సుందర్ అద్భుతమైన డెలివరీతో ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేశాడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత టైలెండర్స్ పని బుమ్రా చూసుకోవడం అయితే జరిగింది. సో టోటల్గా బుమ్రా 3 వికెట్స్ తీసుకోగా మొహమ్మద్ సిరాజ్ 4 వికెట్లు తీసుకున్నాడు. కుల్దీప్ యాదవ్కి 2 వికెట్లు వచ్చాయి. వాషింగ్టన్ సుందర్కి ఒక వికెట్ రావడం వల్ల 162 రన్స్కి ఆల్అవుట్ అయితే అయింది. టీమిండియాది సంపూర్ణమైన ఆధిపత్యం అని చెప్పుకోవచ్చు డే 1. అనంతరం బ్యాటింగ్ ఆరంభించిన ఇండియాకి ఫస్ట్ 10 ఓవర్స్ అడపాదడపా వీలు చిక్కినప్పుడల్లా బౌండరీస్ సాధిస్తూ వచ్చారు.
అంటే స్టడీగా ఆడుతూ వచ్చాడు ఫస్ట్ స్టార్టింగ్లో యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ ఫస్ట్ స్టార్టింగ్లో స్టడీగా ఆడినప్పుడు కేఎల్ రాహుల్ కొంచెం అగ్రెసివ్ రోల్ తీసుకున్నాడు. అక్కడక్కడ బౌండరీస్ అడపదడప కొడుతూ వచ్చాడు. 10 ఓవర్స్కి 23 స్కోర్ ఉన్న తర్వాత 15 ఓవర్స్ నుంచి కౌంటర్ అటాక్ అయితే స్టార్ట్ చేశాడు యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ ఎప్పుడైతే బౌండరీస్ కొట్టడం స్టార్ట్ చేశాడో అటాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. కేఎల్ రాహుల్ అగ్రెసివ్ రోల్లోకి వెళ్ళిపోయాడు. రోల్స్ మారాయి. కాకపోతే వచ్చిన స్టార్ట్ని అందిపుచ్చుకోలేకపోయాడు యశస్వి జైస్వాల్. అయితే 37 రన్స్ వేసి యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. 68 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. మంచి ఆరంభం దక్కింది. ఈ వికెట్ని జేడన్ సీల్స్ అందించడం అయితే జరిగింది, యశస్వి జైస్వాల్ యొక్క వికెట్ని. ఆ తర్వాత 30+ రన్స్ పార్ట్నర్షిప్కి వచ్చింది. సాయి సుదర్శన్ 7 రన్స్ వేసాడు, జస్ట్ 19 బాల్స్లో విఫలమయ్యాడు. సో వచ్చిన ఆపర్చునిటీని గ్రాబ్ చేసుకోలేకపోయాడు. సో ఈ తర్వాత శుభ్మన్ గిల్ అండ్ కేఎల్ రాహుల్ మంచి సమన్వయంతో పార్ట్నర్షిప్ చేశారు. వీళ్ళిద్దరూ 31 రన్స్ పార్ట్నర్షిప్తో ఉన్నారు ప్రజెంట్. ఇప్పుడు డే ఎండ్ అయ్యే సమయానికి 121 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది ఇన్ 2 వికెట్స్. సాయి సుదర్శన్ యొక్క వికెట్ రోస్టన్ చేస్కి అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు శుభ్మన్ గిల్ 18 రన్స్తో ఉండగా కేఎల్ రాహుల్ మంచి 50తో కదం తొక్కడం అయితే జరిగింది. 32nd 50 నమోదు చేసుకున్నాడు. సో ఇంకా team India trail by 41 రన్స్తో ఉంది. మరి 41 రన్స్ త్వరగా ట్రైల్ చేసి సెకండ్ ఇన్నింగ్స్ ఇండియా బ్యాటింగ్ చేయాల్సి ఉండొద్దు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 300 to 450, 450, 480, 500 runs వేస్తే గెలవటానికి మంచి ఆపర్చునిటీ ఫస్ట్ టెస్ట్. సో ఎలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో వెళ్లకుండా వీళ్ళిద్దరూ రేపు 2 సెషన్ల పాటు ఆడితే, అంటే ఫస్ట్ సెషన్ ఒక హాఫ్ అన్ అవర్ చూసుకుంటే తర్వాత పిచ్కి అడాప్ట్ అయిపోతారు. రేపు పిచ్ కండిషన్స్ మారుతాయి కాబట్టి పిచ్కి అడాప్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ రీఫోకస్ చేయాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ జరగాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. ఇక సెషన్ల వారీగా చూసుకుంటే first session, second session, third session సంపూర్ణమైన ఆధిపత్యం టీమిండియాదే, దీంట్లో డౌట్స్ లేవు. ఓకే ఫ్రెండ్స్, అంతవరకు సెలవు. నమస్కారం. Thank you. నమస్తే.